అందరికీ నమస్కారం అండి. నూట ఎనభై గజాలు జీ ప్లస్ త్రీ అంటే ఫ్లోర్ ఒక త్రిపుల్ బెడ్రూమ్ వచ్చింది. ఈస్ట్ ఫేస్ కలిగి నలభై అడుగుల రోడ్డు కలిగి ఉందా మంచి ప్రాపర్టీ అండి. ఇదిగోండి మెయిన్ రోడ్డు, అది పంటకాలువ రోడ్డు. పంటకాలువ రోడ్డు నుంచి ఒకటి రెండు మూడోది అండి ఇది. Lift A to Z cupboards చాలా బాగా చేస్తుంది. కింద కార్ పార్కింగ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్ వచ్చి triple bedroom, second triple bedroom, third triple bedroom అండి. ఈ ఇరుగు పొరుగు కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఇదిగోండి ఇది డెడ్ ఎండ్ వల్ల ఉన్న కాలనీలో ఉన్న వ్యక్తులే తప్పితే వేరే వాళ్ళు వస్తాయి, మనకి ఈజీగా తెలిసిపోతుంది. అట్లాగే ఇది పంటకాలువ రోడ్డు పోరం కింద వస్తుందండి. రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు. ఇదిగోండి బిల్డింగ్. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram Shetty, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.